ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. మనం ఇప్పుడు యోగిజన వల్లభుడు ఎలా అవతరించాడో తెలుసుకుందాం. అత్రి అనసూయల ఆశ్రమమున పరమాత్మ కాలాగ్ని సమండుగా ఉండుట గంధర్వులు, సిద్ధులు, యోగులు, మహర్షులు తెలుసుకుని అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చారు. కాలాగ్ని శమనుడుగా బాలదత్తుడిని దర్శించారు. వారందరూ చూస్తుండగానే మార్గశిర పూర్ణిమ గురువారం మధ్యాహ్న సమయాన మృగశిర నక్షత్రంలో ఆ బాలదత్తుడి రూపం బదులుగా తేజోమూర్తిగా దర్శనమిచ్చి, నేను పుట్టుక లేని వాడినని, నాశనం లేని వాడినని, నాకు జన్మ కర్మ గుణ రూపాలు లేవని, మాయ నన్ను అంటదని, సర్వత్రా వ్యాపించి ఉన్నవాడని నేనే అని, త్వరగా ముక్తిని పొందుటకు నా రూపము మీరు ధ్యానించి తరించమని వారికి దత్తప్రభువు చెప్పారు. ఈ రోజున దత్తాత్రేయుని జన్మదినాన్ని మార్గశిర పౌర్ణమి రోజున దత్త జయంతిగా జరుపుకుంటారు. ఇది పవిత్రమైన రోజుగా పరిగణింపబడుతోంది. తేజరూపమైన దత్తరూపం యోగిజనులకు ప్రీతి కలుగును. ఓం నమో యోగిజన వల్లభాయ నమః అని స్మరించు వారికి దత్త భగవానుడు కైవల్యాన్ని ప్రసాదిస్తాడు. యోగి విజ్ఞాన నాదాయ భక్తానందకరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజరూపాయ తే నమః. పూజ ఎలా చేసుకోవాలంటే ఓంకారం జపించాలి. నైవేద్యము పంచభక్ష పరమాన్నాలు నివేదన చేసి భక్ష్యము దానం చేయాలి.